అందరికీ నమస్కారం. SUDI DARAM YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే దేవునికి స్వచ్ఛంగా ఉండే వస్తువులు వాడాలి అని అనుకుంటాం కదా అందరము. చాలా మంచి వస్తువులు వాడితే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది, మనసు కూడా ప్రశాంతత అనేది లభిస్తుంది కదా. నేనైతే మొన్న తిరుపతి వెళ్ళామండి. తిరుపతిలో T T D అగరబత్తులు అయితే తీసుకొచ్చాను. అరోమా అయితే చాలా బాగుంది. ఇవైతే మీకు రివ్యూ ఇద్దామని చేస్తున్నాను అనమాట. ఇవైతే ఇలా ప్యాకెట్లో ఉంటాయండి. ఇలా సెవెన్ ప్యాకెట్ ప్యాకెట్స్ అనమాట. సెవెన్ వెరైటీస్ ఉంటాయి T T D అగరబత్తీలు అనమాట. మనం ఏ ఏంటి బాగుంటుందో ఫ్లే తెలియదు కదా మనకి, అందుకని నేనైతే అన్నీ తీసుకున్నాను. ఏవి అన్నీ వాడి చూస్తే మనకి ఏది బాగుంటుందో తెలుసుకుంటే అప్పుడు మనం ఆ వెరైటీ అయితే కొనుక్కోవచ్చు కదా. అందుకని నేనైతే అన్నీ తీసుకున్నాను అనమాట. ఇలా ప్యాక్లో వస్తాయి, సెవెన్ వెరైటీస్ అయితే వస్తాయండి ఇందులో. ఇదైతే ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే మనకి పడుతుంది. ఫోర్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారనమాట. ఇదైతే ఇవి ఎలా తయారవుతాయో అయితే అనేది మీకు అయితే వివరంగా చెప్తానండి. ఇవైతే ఇలా సెవెన్ వెరైటీస్ వస్తాయండి. మధ్యలో త్రీ వెరైటీస్ చిన్న ప్యాకెట్స్, ఈ నాలుగు పెద్ద ప్యాకెట్స్ అనమాట. కొంచెం అలా వస్తాయన్నమాట. ఇప్పుడైతే మనం అన్ని రకాలు తీసి చూపిస్తాను మీకు. ఇదైతే దివ్య పాద అనేది వెరైటీ అండి. ఇదైతే ఫార్టీ ఫైవ్ పడింది. ఒకటి ఒక ప్యాకెట్ అయితే ఫార్టీ ఫైవ్ పడింది. దాని మీద ప్రైస్ అయితే ఉన్న ప్రైస్కే మనకి సేల్ చేస్తున్నారనమాట వాళ్ళు కూడా. ఇదైతే తందనాన అనే ప్యాక్ అండి. ఈ ప్యాక్ కూడా ఫార్టీ ఫైవ్ రూపీసే మనకి. అలాగే వెరైటీ వెరైటీ పేర్లు ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి మనకి ఫ్లేవర్స్ కూడా మారుతాయి, అరోమా కూడా మారుతుందన్నమాట. ఇది అభయహస్త అనమాట. ఇది కూడా ఇదైతే వాడానండి, ఇది బాగుంది. అలాగే మిగతావి కూడా వాడాలన్నమాట. ఇది పెద్ద ప్యాకెట్స్ వచ్చాయండి. ఇవేంటంటే మనకి ఎయిటీ ఫైవ్ పడుతుంది ఒక ప్యాక్. దానిపైన ప్రైస్ అయితే ఎయిటీ ఫైవ్ అని ఉందన్నమాట. ఇది అలా ఫోర్ ప్యాకెట్స్ అయితే వస్తాయి. ఫోర్ ఫోర్ వెరైటీస్ అనమాట. ఇది ఇది రెండో వెరైటీ, ఇందులోని ఇంకో వెరైటీ, అలా ఇంకో రెండు వెరైటీలు ఉన్నాయన్నమాట ఇందులో కూడా. ఇలా వస్తాయన్నమాట మనకి అగరబత్తీలు. ఇవైతే వాడానండి, చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయన్నమాట. మీరు కూడా తీసుకుంటారు కదా అనేసి నేనైతే ఈ రివ్యూ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే మనం స్వామివారికి ఉపయోగించే పుష్పాలు ఉంటాయి కదా, ఆ పుష్పాలన్నీ తీసుకొచ్చి మనకి ఏ రకం పువ్వులు అనేవి ఆ రకం వాడుతూ ఉంటారంట. కొన్ని బంతి పువ్వులు అంటే వేరే వెరైటీగా, అలాగే సంపంగి పువ్వులు ఒక దగ్గర, మల్లె పువ్వులు ఒక దగ్గర, అలా అనమాట. అలా అన్ని వెరైటీలు కలిపి ఇలా ఏడు వెరైటీలు అయితే అమ్ముతున్నారండి అగరబత్తి ప్యాకెట్స్ అనేవి. ధూప్ స్టిక్లు కూడా అమ్ముతున్నారనమాట. మనం ఏవి తీసుకున్నా బాగుంటుంది. ఇవైతే పువ్వుల స్వామివారి వాడే పువ్వులు కాబట్టి ఇవైతే మాకు బాగా నచ్చింది అనమాట. అందుకని వాటి నుంచి తయారు చేస్తున్నారు కదా అని చెప్పి పర్చేజ్ చేసామన్నమాట. ఇవైతే మనం ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగుంటుందండి, రిటర్న్ గిఫ్ట్గా కానీ లేదా ఎవరికైనా ఇచ్చినా బాగుంటుంది అలా అనిపించింది నాకైతే. ఇలా తిరుపతి వెళ్ళామని చెప్పి ఒక అగరబత్తి ప్యాకెట్ ఇస్తే చాలా బాగుంటుంది కదా ప్రసాదము అగరబత్తి అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ముందుగా నేను వాడదామని చెప్పి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఏ ఆరోమా నచ్చితే ఆ ప్యాకెట్స్ అయితే విడిగా కూడా మనం కొనుక్కోవచ్చు.
ఎలా అయినా కొనుక్కోవచ్చు అనమాట. మనము ఇలా ప్యాకెట్గా తీసుకోవచ్చు, లేదా ఒక్కొక్క ప్యాకెట్ రెండేసి తీసుకొని విడిగా కూడా కొనుక్కోవచ్చు అనమాట. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అక్కడ. అదే ఇదైతే టెంపుల్ వాతావరణంలోనే అమ్ముతారండి, మనకు బయట అయితే దొరకదు. అక్కడ తీసుకుంటే మనకి దొరుకుతుంది అనమాట. ఇవైతే ఇక్కడ అగరబత్తీలు, ధూప్ స్టిక్లు అయితే స్వామివారి పుష్పాల నుంచే తయారు చేస్తారంటండి. ఇవైతే మనకి అన్నప్రసాద కేంద్రం ఉంటుంది కదా, అక్కడ కూడా ఉంటాయి. లేదు అంటే లడ్డు కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ కూడా ముందుగా అమ్ముతారనమాట. ఇవి అక్కడ తీసుకుని తెచ్చుకుంటే బాగుంటుంది, ఇంకెక్కడ దొరకవండి ఇవి. ఇవేంటంటే ఒకసారి అగరబత్తీలు కూడా చూపిస్తాను మీకు. ఇలా ఇంత పొడవుగా వచ్చాయన్నమాట, చాలా బాగా ఉంటున్నాయండి. అంటే కొన్ని అగరబత్తీలు త్వరగా అయిపోతుంటాయి కదా, అలాగే ఇవైతే టైం టేకెన్ బాగానే వస్తున్నాయి, ఎక్కువసేపే ఉంటున్నాయి అనమాట. నిలిచి కాలుతున్నాయి అంటారు కదా, అలా అనమాట. అరోమా కూడా చాలా బాగుంది, ఎక్కువసేపే ఉంటుందన్నమాట అగరబత్తి. పెద్దవిగా కూడా వచ్చాయన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.